నమస్కారం friends, welcome back to Stock Pulse. ప్రతి సంవత్సరం బడ్జెట్ వస్తుంది, వెళ్తుంది. కొన్నిసార్లు మనం సంతోషిస్తాం, కొన్నిసార్లు నిరాశపడతాం. కానీ బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు మాత్రం భారతీయ స్టాక్ మార్కెట్ చరిత్రలో, ముఖ్యంగా ట్రేడింగ్ కమ్యూనిటీలో ఒక చెరగని ముద్ర వేసింది అని చెప్పాలి. ఆదివారం నాడు ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందరూ టీవీల ముందు కూర్చుని నాకు ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతుందా, స్టాండర్డ్ డిడక్షన్ పెరుగుతుందా అని ఆశగా ఎదురుచూశారు. కాని బడ్జెట్ ప్రసంగం ముగిసేసరికి సామాన్యుడి ముఖంలో నిరాశ, ట్రేడర్ల ముఖంలో ఆందోళన కనిపించింది. బడ్జెట్ తర్వాత మార్కెట్ ఎందుకు ఎర్రబడింది? సోషల్ మీడియాలో ఇన్వెస్టర్లు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు? అసలు ప్రభుత్వం మనకు ఏం చెప్పాలనుకుంటోంది? ఈరోజు వీడియో కేవలం న్యూస్ చదవడం కాదు, ఇదొక కంప్లీట్ బడ్జెట్ మాస్టర్ క్లాస్. ట్రేడర్ల పాలిట యమపాసం. STT పెంపు మీ లాభాలను ఎలా మింగేస్తుంది విత్ క్యాలిక్యులేషన్స్. మిడిల్ క్లాస్ కష్టాలు. ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ ఎందుకు మారలేదు? హిడెన్ జెమ్స్. మార్కెట్ పడినా కొన్ని ఫార్మా, రైల్వే స్టాక్స్ ఎందుకు పెరుగుతున్నాయి? ఫ్యూచర్ ప్లాన్. ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చెయ్యాలా, ట్రేడింగ్ మానేయాలా? ప్రతి పాయింట్ని కూలంకుషంగా డేటాతో సహా విశ్లేషిద్దాం. వీడియో కొంచెం లెందీగా ఉండొచ్చు, కానీ మీ ఫైనాన్షియల్ లైఫ్కి ఇది చాలా ముఖ్యం. చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా మనందర్నీ, ముఖ్యంగా మార్కెట్ను భయపెట్టిన అతిపెద్ద నిర్ణయం గురించి మాట్లాడుకుందాం. అదే సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్, STT. చాలామంది కొత్త ఇన్వెస్టర్లు అన్నా, zero point zero two percent నుండి జీరో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్కే కదా పెరిగింది, అది చాలా చిన్న అమౌంట్ కదా అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడే మ్యాథ్స్ మ్యాజిక్ అని ఉంది. ఆ చిన్న పెంపు మీ క్యాపిటల్ని ఎలా ఖాళీ చేస్తుందో చూద్దాం. ప్రభుత్వం F and O segment మీద పన్నులను భారీగా పెంచింది. ఫ్యూచర్స్ గతంలో zero point zero two percent ఉన్న ఎస్టీటీని ఇప్పుడు జీరో పాయింట్ జీరో ఫైవ్ పర్సెంట్కి పెంచారు. అంటే ఇది రెండు వందల యాభై శాతం పెంపు. ఆప్షన్స్ గతంలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్న ఎస్టీటీని ఇప్పుడు జీరో పాయింట్ వన్ ఫైవ్ పర్సెంట్కి పెంచారు. దీనర్థమేంటో తెలుసా? మీ ట్రేడింగ్ ఖర్చులో ఫిక్స్డ్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. నిపుణుల విశ్లేషణ ప్రకారం ఇప్పుడు మీరు కట్టే STT మీరు మీ బ్రోకర్కి కట్టే బ్రోకరేజ్ ఛార్జీల కంటే రెట్టింపయ్యే అవకాశముంది. అంటే మీరు కష్టపడి ట్రేడ్ చేసి రిస్క్ తీసుకుంటే బ్రోకర్ కంటే ప్రభుత్వం ఎక్కువ సంపాదిస్తోంది. The break even trap. ఉదాహరణకు మీరు నిఫ్టీలో స్కాల్పింగ్ చేస్తున్నారనుకుందాం. గతంలో ఐదు పాయింట్లు లాభం వస్తే అందులో ట్యాక్సులు పోను మీకు మూడు పాయింట్లు మిగిలేవి. కానీ ఇప్పుడు పెరిగిన STT వల్ల ఆ ఐదు పాయింట్ల లాభం మొత్తం ట్యాక్సులకే సరిపోతుంది. అంటే మీరు లాభం ఇంటికి తీసుకెళ్లాలంటే మార్కెట్ ఇంకా ఎక్కువ దూరం కదలాలి. మీ బ్రేక్ ఈవెన్ పాయింట్ దూరమైపోయింది.
డబుల్ పెనాల్టీ ఆన్ లాస్. నష్టపోతే డబుల్ దెబ్బ. ఇది చాలా బాధాకరమైన విషయం. మీరు ట్రేడ్ చేసి లాభం పొందితే ప్రభుత్వం STT తీసుకుంటుంది, plus short term capital gain tax తీసుకుంటుంది. సరే, లాభం వచ్చింది కదా అని సరిపెట్టుకోవచ్చు. కానీ మీకు నష్టం వస్తే ప్రభుత్వం ఆ నష్టాన్ని పంచుకోదు. పైగా మీరు నష్టపోయిన ట్రేడ్ మీద కూడా ఈ పెరిగిన ఎస్టీటీని కట్టాల్సిందే. అంటే జేబులో డబ్బులు పోయాయి, పైగా పెనాల్టీ కట్టినట్టు ట్యాక్స్ కూడా కట్టాలి. ఇది ట్రేడర్లకు రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. అసలు ప్రభుత్వం ఎందుకిలా చేసింది? ఫైనాన్స్ నిపుణులు దీన్ని సిన్ ట్యాక్స్తో పోలుస్తున్నారు. ప్రభుత్వం దృష్టిలో F and O trading అనేది స్కిల్ గేమ్ కాదు, అదొక గ్యాంబ్లింగ్. సిగరెట్లు, ఆల్కహాల్ రేట్లు పెంచితే జనం ఆరోగ్యం బాగుపడుతుంది అని ప్రభుత్వం చెబుతుందో, STT పెంచితే రీటైల్ ఇన్వెస్టర్లు నష్టపోకుండా ట్రేడింగ్ ఆపేస్తారని ప్రభుత్వం వాదిస్తోంది. కానీ ఫ్రెండ్స్, ఆలోచించండి. రేట్లు పెరిగినంత మాత్రాన సిగరెట్లు తాగడం ఎవరైనా ఆపేశారా? లేదు కదా. అలాగే అడిక్షన్ ఉన్న ట్రేడర్లు ట్రేడింగ్ ఆపరు. కేవలం వాళ్ల నష్టాలు పెరుగుతాయి, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పెరుగుతుంది. అంతే తేడా. ఇంకో ప్రమాదకరమైన హెచ్చరిక ఏంటంటే, ఒకవేళ ఈ పెంపు తర్వాత కూడా రీటైల్ వాల్యూమ్ తగ్గకపోతే భవిష్యత్తులో ప్రభుత్వం ఎఫ్ఎండోని రీటైల్ ట్రేడర్లకు పూర్తిగా బ్యాన్ చేసే ఆలోచనలో ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. సరే, ట్రేడర్ల సంగతి పక్కన పెడితే దేశంలో కోట్లాది మంది వేతనజీవులు ఉన్నారు. వారి పరిస్థితేంటి? ప్రతి బడ్జెట్కి ముందు మనందరికీ ఒకటే ఆశ. ఈసారైనా పన్ను మినహాయింపు పరిమితి పెరుగుతుందా? ఎయిటీసీ లిమిట్ ఒకటి పాయింట్ ఐదు లక్షల నుండి పెరుగుతుందా? కాని ఈ బడ్జెట్ సామాన్యుడికి, మిడిల్ క్లాస్కి పెద్ద నిరాశనే మిగిల్చింది. పాత పన్ను విధానంలోగాని కొత్త పన్ను విధానంలోగాని స్లాబ్స్లో ఎలాంటి మార్పులు లేవు. స్టాండర్డ్ డిడక్షన్ పెంచలేదు, ట్యాక్స్ ఫ్రీ లిమిట్ పెంచలేదు. దీనివల్ల ద్రవ్యోల్బణం పెరుగుతున్నా మన చేతికి వచ్చే జీతంలో మిగిలేది అంతే ఉంటుంది. అయితే ఇందులో ఒక చిన్న ఊరట మరియు ఒక పెద్ద ప్రకటన ఉంది. TCS reduction. మీరు విదేశీ పర్యటనలకు వెళ్తున్నా లేదా విదేశీ ప్యాకేజీలు బుక్ చేసుకున్నా, గతంలో ఫైవ్ పర్సెంట్ ఉన్న టీసీఎస్ని ఇప్పుడు టూ పర్సెంట్కి తగ్గించారు. ఇది ట్రావెలర్లకు చిన్న good news. New Income Tax Act. ప్రభుత్వం ఒక బాంబు పేల్చింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుండి దేశంలో కొత్త ఆదాయపు పన్ను చట్టం అమల్లోకి రాబోతోంది. అంటే వచ్చే ఏడాది బడ్జెట్లో పన్ను విధానంలో సమూల మార్పులు ఉండొచ్చు. ఈ బడ్జెట్ కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా వచ్చే ఏడాది ఉండొచ్చు. ట్రేడర్లకు, ఉద్యోగులకే కాదు, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్లకు కూడా కొన్ని రూల్స్ మారాయి. ఇవి చాలా టెక్నికల్ పాయింట్స్, కానీ మీ డబ్బును కాపాడుకోవాలంటే ఇవి తెలియాలి.
One, buyback tax change. గతంలో ఏదైనా కంపెనీ షేర్లను బైబ్యాక్ చేస్తే ఆ ట్యాక్స్ కంపెనీనే కట్టేది. ఇన్వెస్టర్ చేతికి వచ్చిన డబ్బు ట్యాక్స్ ఫ్రీగా ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఇకపై బైబ్యాక్ ద్వారా వచ్చే లాభాన్ని డివిడెండ్గా పరిగణిస్తారు లేదా క్యాపిటల్ గెయిన్గా ట్యాక్స్ వేస్తారు. అంటే మీ ఆదాయపు పన్ను స్లాబ్ ప్రకారం మీరు పన్ను కట్టాల్సి రావచ్చు. ఇది పెద్ద ఇన్వెస్టర్లకు, ప్రమోటర్లకు కొంచెం ఇబ్బందికరమైన విషయం. Two, sovereign gold bonds. మీ దగ్గర సావరీన్ గోల్డ్ బాండ్స్ ఉన్నాయా? అయితే వినండి. మీరు గోల్డ్ బాండ్స్ని ఇష్యూ చేసినప్పుడు కొని దాన్ని ఎనిమిది సంవత్సరాల మెచ్యూరిటీ వరకు మీ దగ్గరే ఉంచుకుంటేనే మీకు క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. అలా కాకుండా మధ్యలో స్టాక్ మార్కెట్ ద్వారా వేరే వారి దగ్గర కొన్నా లేదా మెచ్యూరిటీకి ముందే అమ్మేసినా మీకు ట్యాక్స్ బెనిఫిట్ రాదు. ఇది చాలామందికి తెలియని రూల్. సో ఎస్జీబీల్లో ఇన్వెస్ట్ చేసే ముందు మెచ్యూరిటీ వరకు హోల్డ్ చేయగలరా లేదా అనేది చూసుకోండి.
గమనిక: నేను సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్ని కాదు. ఇక్కడ నేను పంచుకునే విషయాలన్నీ నా వ్యక్తిగత అభిప్రాయాలు మరియు విద్యా సమాచారం మాత్రమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు రిస్క్తో కూడుకున్నవి. పెట్టుబడి పెట్టే ముందు దయచేసి మీ ఆర్థిక సలహాదారుణ్ణి సంప్రదించండి. మీ లాభనష్టాలకు నేను బాధ్యుడిని కాదు.
ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నెగటివ్స్ మాట్లాడుకున్నాం. కానీ ప్రతి సంక్షోభంలోనూ ఒక అవకాశం ఉంటుంది అని పెద్దలంటారు. ఈ బడ్జెట్లో కూడా కొన్ని రంగాలు జాక్పాట్ కొట్టాయి. స్మార్ట్ ఇన్వెస్టర్లు ఇప్పుడు ఎక్కడ ఫోకస్ చేయాలో చూద్దాం. Sector one, infrastructure and transport, రవాణా రంగం. దేశం అభివృద్ధి చెందాలంటే రోడ్లు, రైళ్లు బాగుండాలి. ప్రభుత్వం ఈ లాజిక్ని గట్టిగా నమ్మింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం బడ్జెట్ను రికార్డ్ స్థాయిలో పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లకు పెంచారు. ఇది గత ఏడాదితో పోలిస్తే తొమ్మిది శాతం ఎక్కువ. అతిపెద్ద ప్రకటన ఏంటంటే, దేశంలో ఏడు కొత్త హై స్పీడ్ రైల్ కారిడార్లను నిర్మించబోతున్నారు. ముఖ్యంగా దక్షిణ మరియు తూర్పు భారతానికి, కేరళ, తమిళనాడు, ఒడిషాకి పెద్దపీట వేశారు. దీనివల్ల ఎవరికి లాభం? సిమెంట్ కంపెనీలు, స్టీల్ కంపెనీలు మరియు రైల్వే స్టాక్స్ ఆర్వీఎన్ఎల్, ఐఆర్ఎఫ్సి వంటివి లాంగ్ టర్మ్లో బాగుండే అవకాశముంది. ప్రభుత్వం ఖర్చు పెడుతోంది అంటే ఈ కంపెనీలకు ఆర్డర్లు వస్తాయి. Sector two, biopharma and the war on diabetes. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ప్రభుత్వం బయోఫార్మా శక్తి అనే స్కీమ్ కింద పదివేల కోట్లు కేటాయించింది. ఎందుకో తెలుసా? ప్రభుత్వం డయాబెటీస్ మరియు మధుమేహాన్ను దేశానికి ఒక పెద్ద ముప్పుగా, ముఖ్యమైన జాతీయ వ్యాధిగా గుర్తించింది. డయాబెటీస్ నివారణ మందులు రీసెర్చ్ చేసే ఫార్మా కంపెనీలకు ఇది పెద్ద బూస్ట్. అందుకే మార్కెట్ పడినా ఫార్మా స్టాక్స్ గ్రీన్లో ఉన్నాయి. మీ పోర్ట్ఫోలియోలో మంచి ఫార్మా కంపెనీలు ఉండేలా చూసుకోండి. Sector three, semiconductors and technology. భవిష్యత్తు చిప్స్ డే.
టెక్నాలజీ లేకుండా ఫ్యూచర్ లేదు. సెమీకండక్టర్ల పరిశ్రమ కోసం నాలుగు వేల కోట్లు కేటాయించారు. టాటా ఎలక్ట్రానిక్స్, సీజీ పవర్ మరియు డిక్సన్ వంటి ఈఎంఎస్ కంపెనీలకు ఇది మంచి వార్త. ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ లిమిట్స్ పెంచడం కూడా వీరికి కలిసొచ్చే అంశం. సెక్టార్ ఫోర్, ఎంఎస్ఎంఈ, చిన్న పరిశ్రమలు. దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన చిన్న పరిశ్రమలకు, ఎంఎస్ఎంఈకి క్రెడిట్ గ్యారంటీ స్కీమ్స్ పెంచారు. ఇది బ్యాంకింగ్ సెక్టార్కి మరియు చిన్న బిజినెస్ ఓనర్లకి ఊరటనిచ్చే అంశం. ఇన్వెస్టర్లుగా మనం కంపెనీలనే కాదు, దేశ బ్యాలెన్స్ షీట్ని కూడా చూడాలి. ఈ విషయంలో బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు చాలా పాజిటివ్గా ఉంది. ప్రభుత్వం ఫిస్కల్ డెఫిసిట్, అంటే ద్రవ్యలోటును అదుపులో ఉంచుకుంటోంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి ద్రవ్యలోటును జీడీపీలో నాలుగు పాయింట్ మూడు శాతానికి తగ్గించాలని టార్గెట్ పెట్టుకున్నారు. దీనర్థమేంటంటే ప్రభుత్వం అప్పులు చేసి అనవసర ఖర్చులు చేయడం లేదు, క్రమశిక్షణతో ఉంది. ఇది విదేశీ ఇన్వెస్టర్లకు నచ్చే విషయం. దీర్ఘకాలికంగా ఇది రూపాయి విలువను, ఆర్థిక వ్యవస్థను కాపాడుతుంది. అలాగే క్రిప్టోకరెన్సీ గురించి బడ్జెట్లో అసలు ప్రస్తావనే లేదు. అంటే పాత ట్యాక్స్ విధానమే కొనసాగుతుంది. ఎలాంటి కొత్త రిలీఫ్ లేదు. ఫ్రెండ్స్, ఎనాలిసిస్ అంతా విన్నారు కదా. ఇప్పుడు మిలియన్ డాలర్ ప్రశ్న, ఏం చెయ్యాలి? దీనికి రెండు రకాల సమాధానాలున్నాయి. ఫర్ ట్రేడర్స్, ట్రేడర్ల కోసం పరిస్థితి క్లియర్గా ఉంది. ప్రభుత్వం ఎఫ్ అండ్ ఓని నిరుత్సాహపరుస్తోంది. Stop over trading. రోజుకి ఇరవై ముప్పై ట్రేడ్లు చేసే అలవాటు ఉంటే వెంటనే మానేయండి. బ్రోకరేజ్, STT కలిపి మీ క్యాపిటల్ని తినేస్తాయి. Quality over quantity. కేవలం హై ప్రాబబిలిటీ ట్రేడ్స్ మాత్రమే తీసుకోండి. చిన్న చిన్న పాయింట్ల కోసం స్కాల్పింగ్ చేయడం ఇకపై ప్రమాదకరం. Switch strategy. F and Oలో వచ్చే టెన్షన్ వద్దు అనుకుంటే స్వింగ్ ట్రేడింగ్ గానీ క్యాష్ మార్కెట్ వైపు మళ్లడం ఉత్తమం. అక్కడ రిస్క్ తక్కువ, టైం ఎక్కువ. ఫర్ ఇన్వెస్టర్స్, ఇన్వెస్టర్ల కోసం మీకు భయపడాల్సిన పనే లేదు. ఇండియా గ్రోత్ స్టోరీ ఇంకా బలంగానే ఉంది. మార్కెట్ పడినప్పుడల్లా, అంటే డిప్స్ వచ్చినప్పుడల్లా మంచి క్వాలిటీ స్టాక్స్ని కొనడానికి అవకాశంగా చూడండి. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రైల్వే మరియు ఫార్మా సెక్టార్ల మీద దృష్టి పెట్టండి. వారెన్ బఫెట్ చెప్పినట్లు ప్రభుత్వాలు తప్పులు పెంచుతూనే ఉంటాయి, పాలసీలు మారుస్తూనే ఉంటాయి. మనం చేయగలిగింది మన ఆదాయాన్ని పెంచుకోవడమే. సో ఫ్రెండ్స్, ఇది బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు పూర్తి విశ్లేషణ. ఒక మాటలో చెప్పాలంటే ఇది ట్రేడర్లకు షాక్, ఇన్వెస్టర్లకు ఓకే, సామాన్యుడికి నిరాశ మిగిల్చిన బడ్జెట్. STT పెంపు అనేది చేదుగుళికే, కాని మనం దాన్ని మింగక తప్పదు. మార్కెట్ ఎప్పుడూ ఉంటుంది, రూల్స్ మారుతూ ఉంటాయి. మనం ఆ రూల్స్కి తగ్గట్టు మన స్ట్రాటజీని అప్డేట్ చేసుకోవడమే తెలివైన పని.
మీకు ఈ బడ్జెట్లో ఏ పాయింట్ నచ్చింది? ఏ పాయింట్ నచ్చలేదు? STT పెంపు వల్ల మీరు ట్రేడింగ్ ఆపేస్తారా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి. మీ ప్రతి కామెంట్ నేను చదువుతాను. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ఎందుకంటే ఫైనాన్షియల్ లిటరసీ అందరికీ అవసరం. ఇలాంటి మరిన్ని ఇన్ డెప్త్ అనాలిసిస్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హ్యాపీ ఇన్వెస్టింగ్. జై హింద్.